ఈ రాత్రికాల సమయంలో యవనస్తుల కూడికకు చేరువచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. అందరికి వందనాలమ్మా. రైట్, ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి భక్తుడైన లూకా గారు రాసినటువంటి సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై నాలుగు యాభై ఐదు వచనాలను ఒకసారి చదువుకుందాం.
శిష్యులైన యాకోబును యెహోవా యోహాను చూచి, ప్రభువా, ఆకాశం
ఆ యోహానును అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించుట నీకు ఇష్టమా అని అడుగగా, ఆయన వారి తట్టు తిరిగి వారిని గద్దించెను.
నాశనం చేయునట్లు మేము ఆజ్ఞాపించడం నీకు ఇష్టమా అని అడగగా, ఆయన వారిని
చాలు. చూడండి, ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ చదవబడిన లేఖన భాగాన్ని మనం ఆలోచన చేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను అప్పగింపబడడానికి ముందు కొద్ది రోజుల ముందు అతడు యెరూషలేముకు బయలుదేరి వెళుతూ ఉన్నప్పుడు ఆయన అనుకున్నాడు, మధ్యలో సమరయ అనే ఒక గ్రామం ఉంది, ఆ సమరయుల గ్రామాలలో ఏదో ఒక గ్రామంలో బస చేసి పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఆయన ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి ఆయన శిష్యులందరినీ పిలిచి మాట్లాడుతూ ఉంటాడు, ఇదిగో ఆ సమరయుల గ్రామాలలో ఒక గ్రామములోనికి వెళ్ళి అక్కడ మీకు కనిపించేటువంటి ఒక వ్యక్తికి ఆయన దగ్గరికి వెళ్ళి, ఇదిగో ప్రభువు ఈ రాత్రి నీ ఇంటిలో ఉండాలనుకుంటున్నాడు గనక ఆయన నీ ఇంటిలో నివాసము చేయునట్లుగా బస చేయుటకు నీ గృహమును మాకిమ్ము అని అడిగి ఆ ఇంటిలో బసను ఏర్పాటు చేయుడి అని చెప్పి శిష్యులను పంపించేశాడు. అయితే ఏం జరిగిందంటే అక్కడ ఎవరు ఒప్పుకోవట్లేదు. యేసుక్రీస్తు వారు మీ ఇంటికి వస్తాడని, యేసుక్రీస్తు వారు మీ ఇంటిలో ఉంటాడని, యేసుక్రీస్తు వారు మీ ఇంటిలో బస చేయాలనుకుంటున్నాడని చెప్పి ఎవరిని అడిగినా ఒప్పుకోవట్లేదంట. ఏమో మీరైతే ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? చెప్పండి అమ్మ, ఏదో ఒకటి చెప్పండి, అవుననో కాదనో చెప్పండి. ఒప్పుకుంటాం, ఎవరైనా ఇష్టపడతాం. యేసుక్రీస్తు వారు నా ఇంటిలో ఉండాలని లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయంలో ఒక వ్యక్తి కోరుకున్నాడు. ఎవరైనా? జక్కయ్య ఆశపడ్డాడంట. ఆయన ఎవరో చూడాలనుకున్నాడు. చూడడం ఏంటి, అసలు నేను నీ ఇంటికి వచ్చి నీతో సహవాసం చేయాలనుకుంటున్నానని చెప్పి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన ఇంటిలో అడుగుపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడెప్పుడు నా ఇంటికి ఆయన వస్తాడా అని ఎదురు చూసేటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ ఈ సమరయుల పట్టణంలో ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే యాభై ఒకటి నుంచి కొన్ని వచనాలు చదువుదాం చూడండి.
ఆయన
ఆయన పరమునకు చేర్చుకొనుట చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరుచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల ఒక గ్రామములో ప్రవేశించిరి గాని ఆయన యెరూషలేమునకు వెళ్ళ నభిముఖుడనైనందున వారు ఆయనను చేర్చుకొనలేదు. యేసుక్రీస్తు వారు ఇంటిలోనికి వస్తానంటే చేర్చుకోలేకపోతున్నారంట సమరయులు. ఇదిగో ఆయన నా ఇంటికి రావడం నా అదృష్టం అనుకొని ఆయనను అంగీకరించాల్సింది పోయి, స్వీకరించాల్సి పోయి, ఆయనను తన ఇంటిలో చేర్చుకోవాల్సింది పోయి, ఆయన ఆయన మా ఇంటికి రావడం మాకు ఇష్టం లేదన్నట్టుగా ఎవరు అంగీకరించలేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే యేసుక్రీస్తు వారి కోపం రాలేదు, కానీ ఎవరికి వచ్చేసింది కోపం? ఆయన శిష్యులు అంటున్నారు, ప్రభా సాక్షాత్తు నీవే వారి ఇంటిలో అడుగు పెడతానంటే వద్దంటున్నారేంటి? ఇదిగో నీవే వారి ఇంటిలో అడుగు పెడతానంటే నేను అంగీకరించట్లేదు ఎందుకు? ఒకవేళ నీకు ఇష్టమైతే చెప్పు, ఇప్పుడే ఇక్కడికిక్కడే ప్రార్థన చేసి ఆకాశములో నుండి అగ్నిని కురిపించి వీళ్ళందరినీ చంపేద్దామా అంటారు. ఏం చేస్తారంట? యేసుక్రీస్తు వారిని ఇంటిలో చేర్చుకున్నందుకు ఏం చేద్దాం అనుకుంటున్నారు శిష్యులు? మేము ఆకాశములో నుండి అగ్నిని కురిపించి, అదేనా చూడండి యాభై మూడో వచనమా, యాభై నాలుగు, శిష్యులైన యాకోబును యోహానును అది చూచి, దేన్ని చూసి? ఎవరు చేర్చుకోకపోవడం చూచి, ప్రభువా నీకు ఇష్టమైతే నువ్వు మూలుగు, ఇప్పుడు ఒక్కసారి నువ్వు ఊ అంటే చాలు ఆకాశంలో నుంచి అగ్ని వచ్చి వీళ్ళందరినీ కాల్చి బూడిద చేసేటట్టుగా మేము ప్రార్థన చేస్తాం తండ్రికి అంటారు. దేవుడు ఏం చెప్పాడు? అలాగే నాయన ప్రార్థన చేయండి అన్నాడా? వారిని ఎవరిని గద్దించాడు?
శిష్యులైన యాకోబు, యోహాను.
ఎందుకు ఎందుకు గద్దించాడు? మంచిదే కదా, చేర్చుకొని వాళ్ళని తిట్టడం తప్పమ్మా.
వారిని సరిచేసి దేవుని మార్గంలో నడిపించాలని.
అది దేవుని ప్రేమను చూపించాల్సిన వ్యక్తులే ఏం చేస్తున్నారు? నువ్వు చంపడా, ఇప్పుడు దేవుడు వచ్చింది రక్షించడానికా చంపడానికా? మరి రక్షించడానికని ఒక మనుష్యుని అంత ప్రయాసపడి దేవుడు తన ప్రాణమును పెట్టడానికి దిగి వచ్చి ఉంటే, ఆ ఆత్మను రక్షించడానికి, ఆ మనుష్యును రక్షించడానికని దేవుడు ఎంతో ఇష్టపడి తాను దిగి వచ్చి ఉండగా ఈ మనుషులు ఏమంటారంటే, మేము ప్రార్థన చేసి ఇదిగో ఈ సమరయులందరినీ అగ్నితో కాల్చివేద్దుమా అని అడుగుతున్నారు. అందుకే దేవుడు వెంటనే వారి వైపు తిరిగి వారిని ఏం చేశాడంట? గద్దించెను. ఈరోజు దేవుని బిడ్డలమనే చెప్పుకుంటాం, కానీ మనం కూడా క్షమించడానికి బదులుగా ఎవరినో శిక్షించాలనే కోరుకుంటూ ఉంటాం. మనం దేవుని బిడ్డలుగా, దేవుని పిల్లలముగా మనం ప్రేమను చూపించాల్సింది పోయి, ఇదిగో వారిని ఏదైనా చేద్దుమా అని వారికి వ్యతిరేకంగా ప్రార్థన చేయడం, ఎవరికో ఏదో నష్టం కలగాలనో కీడు జరగాలనో ప్రార్థిస్తే మనం దేవుని బిడ్డలమేనంటారా?
అందుకే ఆ గద్దించెను అన్న దగ్గర ఆ నాలుగో సంఖ్య పుట్టినోట్లో చూడండి ఏముందంట,
మీరు ఎట్టి ఆత్మ గలవారో
మీరు ఎట్టి ఆత్మ గలవారో మీరు ఎరుగరు, మనుష్య కుమారుడు మనుషుల ఆత్మను రక్షించుటకే గాని నశింపజేయుటకు రాలేదు. చాలు. ఇక్కడ చూడండి, యేసుక్రీస్తు వారు అంటాడు, ఆ గద్దింపులో ఏం భావముందో చూడండి. ఇదిగో మీరు ఎట్టి ఆత్మను కలిగి ఉన్నారో మీకు తెలీదు. ఈరోజు ఆయన శిష్యుల వైపు చూస్తూ దేవుడు అంటున్న మాట ఏంటంటే, మీరు ఎట్లాంటి ఆత్మ కలిగి ఉన్నారో మీకు తెలుసా? మీరు ఎలాంటి ఆత్మ కలిగి ఉన్నారో మీకు తెలుసా? ఇదిగో మీరు దేవుని పిల్లలని చెప్పుకుంటున్నారు, ఇతరులు నాశనం కావాలని కోరుకుంటారు అని శిష్యులతో మాట్లాడుతూ ఆయన అంటాడు, మీరు కలిగి ఉన్న ఆత్మ పగతో రగిలిపోతుంది. మీరు కలిగి ఉన్నటువంటి ఆత్మ ఇదిగో ఒకరు నాశనం కావాలని కోరుకుంటుంది. మీరు కలిగి ఉన్నటువంటి ఆత్మ ఇదిగో ఒకరు నష్టపోతే చూద్దామనుకుంటుంది. కనుక మీరు ఎట్టి ఆత్మను కలిగి ఉన్నారంటే పగతో పగ తీర్చుకోవాలని చూస్తున్నటువంటి ఆత్మను మీరు కలిగి ఉన్నారు. దేవుని బిడ్డలే, ఆయన శిష్యులే, ఆయన పిల్లలే, ఆయనతో పాటు తిరుగుతున్న వారే. కానీ ఎట్లాంటి ఆత్మ కలిగి ఉన్నారంట? పగ తీర్చుకోవడానికి చూసేటువంటి ఆత్మ కలిగి ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అయితే ఈ రాత్రికాల సమయంలో మనం ఎట్లాంటి ఆత్మను కలిగి ఉన్నాం? మనము ఏ విధమైనటువంటి ఆత్మ కలిగి ఉన్నాం? మనం కలిగి ఉన్నటువంటి ఆత్మ అది ఆత్మానుసారమైనదేనా, శరీరానుసారమైనదా అని ఒకసారి మనల్ని మనమే క్లుప్తంగా పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. ఆయన పిల్లలే, ప్రేమించాల్సినటువంటి వారు ప్రేమించకుండా, క్షమించాల్సినటువంటి వారు క్షమించకుండా ఇతరులు కాలి బూడిద కావాలని కోరుకుంటున్నారు. ఒకవేళ మనం కూడా దేవుని బిడ్డలమని పిలువబడుతూ కూడా, ఒకవేళ మనం కూడా ఎవరైనా కీడు కావాలని, ఎవరికైనా నష్టం కలగాలని ఆశపడుతున్నా మేము ఆలోచన చేయండి. అయితే మనం కూడా ఎట్లాంటి ఆత్మ కలిగిన వారం అవుతాం? మనం కూడా పగ తీర్చుకునే ఆత్మ కలిగిన వారం అవుతాం. నువ్వు దేవుని బిడ్డవయ్యుండి దేవుని పక్షాన ఇదిగో ఒకరు బాగుపడితే చూడాలి అనుకోవాలి, ఒకరు ఆరోగ్యంగా ఉంటే చూడాలనుకోవాలి, అనారోగ్యంలో ఉంటే బాగుపడాలని మనం ప్రార్థన చేయాలి. కానీ వారు ఏమంటున్నారట ఆయన శిష్యులు? వారిని అందరినీ నాశనం చేద్దుమా ప్రభా. ఒకసారి నువ్వు ఊ అంటే ఏం చేసేస్తాం? ఇంకేం లాభం అండి? దేవుని వెంటే తిరుగుతున్నాం, దేవుని ప్రేమని ప్రకటిస్తున్నాం, దేవుని ప్రేమని చూపించలేకపోతున్నాం. ఇంకేమైనా ఉపయోగం ఉందంటారా అటువంటి ఆత్మ కలిగి ఉంటే? ఈ పగ ప్రారంభం నుంచే ఉంది. ఎక్కడి నుంచి ఉంది? ఆ హేబేలు దగ్గర నుంచి కయీనులో ఆ పగను చూస్తాం మనం. ఆదికాండం నాలుగో అధ్యాయంలో చదవగలిగితే నాలుగో అధ్యాయం ఐదో వాక్యాన్ని చదవండి ఒకసారి. మూడో నాలుగో వచనం చదవండి ఒకసారి.
హేబెలు కూడా తన మందలో తొలుచులున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని
ఆ క్రొవ్విన వాటిని కొని తెచ్చెను.
యెహోవా
యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని
కాబట్టి కయీనుకు మిక్కిలి కోపం వచ్చిందంట.
కయీను
ఏమొచ్చింది?
మిక్కిలి కోపం.
కోపం వచ్చింది. ఆ తమ్ముడు ఏదో నష్టం చేశాడని కాదు, కానీ నా అర్పణ అంగీకరించలేదు, నా తమ్ముడు అర్పణ అంగీకరించాడు అన్న ఒకే ఒక కారణముతో అతని హృదయంలో కోపం ప్రారంభించబడింది. ఆ కోపం ద్వేషంగా మారింది, ఆ ద్వేషం పగగా మారింది. ఎప్పుడెప్పుడు మా తమ్ముని చంపేద్దామా అని చూస్తున్నాడు. ఏమైనా నష్టం చేశాడా? హేబేలు కయ్యూనికి ఏదైనా కీడు చేశాడా? ఏదైనా ద్రోహం చేశాడా? ఆలోచన చేస్తే ఏ ద్రోహం చేయలేదు, కానీ ఆ పాపము గర్భము ధరించింది అతని హృదయములో. అది పగను హత్యను కనబోతూ ఉంది. అందుకే మనం ఆ ఎనిమిదవ వచనంలో మనం చూస్తాం చూడండి, కయీను తన తమ్ముడైన హేబేలుతో మాట్లాడెను.
కయీను తన వారి పొలంలో కయీను
వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతనిని చంపెను.
అతని
చాలా ఇక్కడ చూస్తాం చూడండి, అతని హృదయంలో పగ పెరిగిపోయింది. పగ తీర్చుకునే ఆత్మను కలిగి ఉన్నట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం కూడా ఇతరుల మీద కోపం పెంచుకున్నాం అనుకోండి, మనం కూడా పగ పెంచుకున్నాం అనుకోండి, మన హృదయంలో మనలో కూడా ఎటువంటి ఆత్మ పనిచేస్తున్నట్టు? అయితే పగ తీర్చుకునే ఆత్మ మనలో ఉండకూడదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదువుదాం.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి.
దేవుని ఉగ్రతకు పగ తీర్చుట
పగ తీర్చుకొనుట నా పని అని
నేనే ప్రతిఫలం నిత్తును అని
ఆ నేనే ప్రతిఫలము నిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. దేవుడు సెలవిచ్చాడంట, ఇదిగో నేనే పగ తీర్చుకుని వాడను నేను, మీరు పగ తీర్చుకోవద్దు, మీరు ఏ కక్ష పెట్టుకోవద్దు, మీ హృదయంలో ఏ కోపాన్ని పెట్టుకోవద్దు, నా చేతికి అప్పగించండి. ఆ మొదటి ఆ లైన్లో చదువుతాం, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకోవద్దు. మీరే పగ తీర్చుకున్నారంటే అది మీతో పోతుంది. అదే నా చేతికి అప్పగించారంటే నేను చూసుకుంటాను వాళ్ళ కథ అంటాడు దేవుడు. ఈరోజు మనం చేస్తే కొంత నష్టం కలిగిస్తాం, కానీ దేవుని చేతికి అప్పగించామంటే వారి హృదయాల్లో పశ్చాత్తాపాన్ని కలిగిస్తాడు దేవుడు. హెబ్రీ పత్రికలో కూడా ఈ మాటను చూస్తాం. పదో అధ్యాయము ముప్పయో వాక్యంలో కూడా దేవుని వాక్యంలో మనం చదువుతాం చూడండి, పదో అధ్యాయము ముప్పయో వాక్యం.
పగ తీర్చుట నా పని,
ఆ పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమిత్తుననియు ఆ ప్రభువు తన ప్రజలకు తీర్పు తీర్చుననియు చెప్పిన వానిని ఎరుగుదుము కదా.
నేనే మరియు తన ప్రజలకు
ఇదిగో దేవుడు అంటున్నాడు, పగ తీర్చుట నా పని. అయితే మీరు పగ పెట్టుకోవద్దు. మీ హృదయాల్లో పగ ఉండడానికి వీల్లేదు. మీ హృదయాల్లో కక్ష, కార్పణ్యము, అసూయ, హేళన, అవమానము, అపహాస్యం ఇట్లాంటి వాటికి చోటు ఉండకూడదు. అవన్నీ మన హృదయాల్లో కలిగి ఉన్నామంటే ఏ ఆత్మ మనలో పనిచేస్తున్నట్టు? మనం ఎట్లాంటి ఆత్మను కలిగి ఉన్నట్టు? ఎవరైనా కలిగి ఉన్నారా? పగ తీర్చుకునే ఆత్మను కలిగి ఉన్నారా ఈరోజు? శిష్యుల్నే గద్దించిన దేవుడు మనల్ని విడిచిపెడతాడా? శిష్యుల్నే నోరు మూసుకోండి అన్నాడు దేవుడు. మీరెవరు వారిని నాశనం చేయడానికి మీరెవరు అసలు? నేను కదా రక్షించడానికి వచ్చినటువంటి దేవుణ్ణి, నేను రక్షించడానికి వచ్చిన నా కార్యమే వ్యర్థమైపోతుంది వారిని నాశనం చేస్తే కనుక. కనుక అని శిష్యుల్నే గద్దించినటువంటి దేవుడు ఈరోజు మనం పగ కక్షలు పెట్టుకుంటే, మనము పగ తీర్చుకునే ఆత్మను మన హృదయంలో పెట్టుకుంటే దేవుని చిత్తాన్ని ఎంత మాత్రం మనం నెరవేర్చిన వారం కాదు. అందుకనే ఈ రాత్రికాల సమయంలో ఒకవేళ మనం ఇలాంటి ఆత్మను కలిగి ఉన్నా మేము ఆలోచన చేయండి. అందుకనే కీర్తనకారుడు నూట తొమ్మిదవ కీర్తనలో మనం చదువుతాం నాలుగవ వచనాన్ని ఒకసారి చూడండి. నూ
నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన
నేను మానకేం చేస్తున్నాడంట ఆయన? ఎవరి కొరకు? ఆయన కొరకు, ఆయనకు కీడు చేసిన వారందరి కొరకు. ప్రేమకు ప్రతిగా కీడు చేశారు. ఈ కీర్తనకారుడు మాట్లాడుతూ దావీదు భక్తుడు అంటున్న విషయం ఏంటంటే, నేను ఎంతో ప్రేమను చూపించాను, నేను ఎంతో మర్యాదపూర్వకంగా నడుచుకున్నాను, నేను ఎంతో దయా దాక్షిణ్యం కలిగి కనికరం కలిగి వారి పట్ల వాత్సల్యం కలిగి ప్రవర్తించాను. కానీ వారు ప్రతిగా ఏం చేశారంట? నా మీద పగ పట్టి ఉన్నారు. ప్రేమ చూపించడం ప్రేమ చూపించడమే దావీదుకు తెలిసింది. కానీ ఇతరులు తన ప్రేమను రుచి చూడకుండా వారు ఏం చేశారు? పగ పట్టారు. అయితే ఆయన ఏం చేశాడు? తిరిగి పగ పెంచుకున్నాడా? ఆ మానక వారి కొరకు ప్రార్థన చేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా. పగ పెంచుకోకుండా ఆ వారి కొరకు ప్రార్థన చేయడం దావీదు స్వభావం. ఎంత గొప్ప గుణమో ఆలోచన చేయండి. ఈరోజు మనం కూడా ఎవరైనా మన కీడు చేస్తున్న వారి కొరకు మనం ప్రేమనే చూపించాలని, మనం వారి కొరకు ప్రార్థన చేయాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఒకవేళ ఈ రాత్రికాల సమయంలో పగ తీర్చుకునే ఆత్మ మనలో ఉందేమో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకునే ప్రయత్నం చేద్దాం. రెండవదిగా చూస్తాం చూడండి, యెషయా గ్రంథంలో ఒకసారి యెషయా గ్రంథంలోనికి రండి, ఇరవై తొమ్మిదో అధ్యాయము పదో వాక్యాన్ని ఒకసారి చదువుదాం.
యెహోవా మీ మీద గాఢ నిద్ర
ఆ యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. ఎట్లాంటి ఆత్మ అంట? ఇందాక చదివింది ఏ ఆత్మ? పగ తీర్చుకునే ఆత్మ. ఇప్పుడు ఏ ఆత్మ? గాఢ నిద్ర కలగజేస్తుందంట ఈ ఆత్మ. ఎంతమంది తెచ్చుకున్నారో ఈరోజు మరి? వాక్యం వినకుండా చేస్తుంది. గాఢ నిద్ర ఆత్మ ఏం కలుగజేస్తుంది? ఏం కలుగజేస్తుంది? గాఢ నిద్ర. ఏం వాక్యం వింటావులేమ్మా, పని చేసి వచ్చా పడుకో అంటది. వాక్యం వినకుండా చేస్తుంది. ఆవలింతలు వస్తాయి, తూగుడు వస్తుంది. ఇవన్నీ దేని ద్వారా? గాఢ నిద్ర ఆత్మ పట్టింటది. అందుకే మందిరానికి రాగానే తూగుడు, మందిరంలో కూర్చోగానే ఇంక నిద్ర. అంటే ఏమొచ్చింటది వాళ్ళతో పాటు? వాళ్ళలో ఏ ఆత్మ ఉంటుందని? గాఢ నిద్రాత్మ. దేవుడు కలుగజేశాడంట ఇశ్రాయేలీలకు. వారు దేవునికి భయపడకుండా, దేవునికి లోబడకుండా, దేవునికి వ్యతిరేకంగా జీవించినందుకు దేవుడే కలుగజేశాడు. అందుకే మనం సువార్తల్లో కూడా చూస్తాం, ప్రభువైన యేసుక్రీస్తు వారు అప్పగింపబడడానికి ముందు రాత్రి, మార్కు సువార్తలో చూడండి, ఈ మాట క్లియర్గా ఉంటుంది. ఒకసారి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ముప్పై ఏడో వచనం నుంచి చదవండి.
మరలా ఆయన వచ్చి వారు నిద్రించుట చూచి, సీమోను, నీవు నిద్రించుచున్నావా?
ఉమ్. ఆ. ఆ.
ఒక గడియైనను మేల్కొని ఉండలేవా?
ఆ.
మీరు శోధనలో ప్రవేశించకుండా
మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా నుండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాటలనే ఆ మాటలనే పలుకుచూ ప్రార్థించెను.
మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరం బలహీనమని తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన
యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ఒలీవల కొండ మీదకి వెళ్ళి ఇక అప్పగింపబడడానికి ఒక రోజు ముందు రాత్రి ప్రార్థన చేసుకుంటున్నాడంట. ప్రార్థన చేసుకుంటూ ఉంటే అందరూ ఒకే చోట కూర్చొని ప్రార్థన చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది, నేను ఏకాంతంగా వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి పేతురును, యోహానును, యాకోబును అక్కడ కూర్చోబెట్టి ఆయన ఇంకొంచెం ముందుకెళ్ళిపోయాడంట. ఇంకా కొంచెం ముందుకెళ్ళిపోయి అక్కడ ప్రార్థన చేసుకొని తిరిగి వచ్చి చూస్తే వీళ్ళకి ప్రార్థన చేయమని చెప్పాడు శిష్యులకి. ఏం చేస్తున్నారంట శిష్యులు? బాగా హాయిగా నిద్రపోతున్నారంట. వచ్చి లేపాడు పేతురు, నేను చెప్పింది ఏంటి? ప్రార్థన చేయమని. నువ్వు చేస్తుందేంటి? ఏం చేస్తున్నాడంట? అంటే ఏ ఆత్మ ఉందని? నిద్రాత్మేనా? ఆయన శిష్యులకు కూడా పట్టిందా? అయ్యా శోధన రాబోతుంది, మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి, ఒక్క గడి అయినా మేలుకోలేరా అని దేవుడు హెచ్చరించి మరలా వెళ్ళిపోయి కొంచెం ప్రార్థన చేసుకుని వద్దామని చెప్పి ప్రార్థన చేసి మరలా తిరిగి వచ్చి చూస్తే మరలా పడుకున్నారంట. ఏం చేస్తున్నారు?
మరలా
చూడండి ముప్పై తొమ్మిది వచనం చదవండి.
తిరిగిపోయి ఇంతకు ముందు పలికిన మాట మీద పలుకుచు ప్రార్థించెను.
ప్రార్థించెను.
ఆయన తిరిగి వచ్చి చూడగా వారి
ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను.
ఆయన
వారి కన్నులు ఎట్లున్నాయన్నా భారముగా ఉన్నాయి. అలసిపోయారేమో, టైర్డ్ అయిపోయారేమో, భారముగా ఉన్నాయి. అప్పటికే బహుశా నిద్రాత్మ, గాఢ నిద్రాత్మ ఆవహించిందేమో, బలహీనమైపోయారు. ఇంకా సేపట్లో నిద్ర వస్తుందేమో అన్నంతగా, నిద్ర ముంచుకొస్తుంది అన్నట్టుగా కళ్ళు భారమై వారికి నిద్ర వచ్చేస్తుందట. శరీ శరీరం బలహీనమైపోయింది, పడుకోవాలనిపిస్తుంది. ఇదిగో పొద్దు పొడిస్తే నా దేవుడు నాకు కనిపించడనే ఆందోళన బహుశా వారిలో కనిపించకుండా నిద్రపోతూ ఉన్నారని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు మనలో కూడా బహుశా ఈ గాఢ నిద్రాత్మ కలిగి ఉన్నందుకు మనకు కూడా దేవుని వాక్యం వినబుద్ధి కావట్లేదు. కొన్నిసార్లు వాక్యం చెప్తుంటేనే వాక్యం మీద ఇంట్రెస్ట్ ఉండదు, వాక్యం బోధిస్తుంటే వాక్యం మీద ఆసక్తి ఉండదు, ఏం చెప్తున్నారో ఏం వింటున్నామో అన్న కనీస అవగాహన ఆసక్తి కూడా ఉండదు కొంతమందికి. దేనికోసం? నిద్రాత్మ బట్టే ఉంటుంది, ఆవహించే ఉంటుంది. వచ్చేటప్పుడే ఎంట తెచ్చుకుని ఉంటాం మనం, కొంచెంసేపు పక్కన కూర్చోబెడతాం పాటలు అయిపోయేంత వరకు. పాటలు అయిపోగానే ఆవాహయామి అంటాం మనం, అంతేనా? ఆవహించేస్తుంది. ప్రార్థన ప్రారంభించింది మొదలుకొని అయ్యి ఆమెనంత వరకు కళ్ళ నిండా నిద్ర ఉంటాయి కొంతమందికి. వదిలిపెడితే పోదాం అన్నట్టుంటారు. వచ్చాము కనీసం ఒక పది నిమిషాలైనా వాక్యం విందామన్న ఆసక్తి కూడా ఉండదు కొంతమందికి. అట్లాంటి వాళ్ళలో ఏ ఏ ఆత్మ ఉంటుందంట? కానీ దేవుడు కూడా ఎప్పుడు వస్తాడంట? అక్కడే పద్మూడో అధ్యాయంలో అనుకుంటా చూడండి, మార్కు సువార్త పద్మూడో అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని చదవండి.
ఆయన అకస్మాత్తుగా
ఆయన ఆకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోవుచుండుట చూచునేమో. దేవుడు ఒకవేళ వచ్చినప్పుడు, యేసుక్రీస్తు వారు నీ దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన నిన్ను కొనిపోవడానికి దిగి వచ్చినప్పుడు ఒకవేళ నీవు నిద్రపోతూ ఉంటావేమో చూసుకో, జాగ్రత్తగా ఉండు అని దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. అంటే ఒకవేళ గాఢ నిద్రాత్మ చేత మీరు పట్టబడి గాఢ నిద్రాత్మ చేత దేవునికి దూరమైపోతున్నారేమో, కాబట్టి జాగ్రత్తగా చూసుకొనుడి అని చెప్పి దేవుని వాక్యం హెచ్చరిస్తుంది. ఆయన వచ్చే వేళలో ఒకవేళ నిద్రపోయావనుకో, దేవుడు ఏం చేస్తాడు? వదిలిపెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకా విడవబడ్డామంటే భయంకరమైన శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి విడవబడకూడదంటే, వదిలిపెట్టబడకూడదంటే ఎట్లుండాలంట? మెలకువ కలిగి ఉండాలి. నిద్రాత్మను మన దగ్గరకు రానివ్వకుండా మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి. అప్పుడు ఈ గాఢ నిద్రాత్మ మన దగ్గర నుంచి వెళ్ళిపోతుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరొక విషయాన్ని మనం చూసి ముగించుకుందాం. చూడండి ఒకసారి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలోనికి రండి.
పదమూడో అధ్యాయము పదకొండవ వాక్యం చదువుదాం ఒకసారి.
పరిసయ్యులు నిలబడి
పదమూడో అధ్యాయము పదకొండవ వాక్యం,
ఆయన దేవుని రాజ్యము
ఆయన దేవుని
లూకా సువార్త పదమూడో అధ్యాయము పదకొండవ వచనం.
పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీన
పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను.
ఆమె
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండెను. ఇక్కడ ఒక స్త్రీ ఉంది, ఆమె నడుముంగిపోయిందంట. ఆమె ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతుంది? పద్దెనిమిది ఏండ్ల నుంచి. దేని చేత? బలహీనపరచు దయ్యము అనే పుట్టినోట్లో ఒక మాట చూడండి, ఆత్మ అని ఉంటుంది. ఇప్పుడు ఆమెకి ఏం ఆత్మ పట్టిందని? బలహీనపరిచే ఆత్మ. ఈ బలహీనపరిచేటువంటి ఆత్మ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆమెను బలహీనపరుస్తూనే ఉంది. చక్కగా నిలవబడాలన్న ఆశ ఉంది కానీ నిలవబడనివ్వట్లేదు. దేవుని మందిరంలో కూర్చోవాలని, ప్రార్థించాలని, పాడాలని ఆసక్తి కలిగి ఉంది కానీ ఆమెను ఏం చేస్తుందంట? ఆత్మ బలహీనపరుస్తూనే ఉంది. ఈరోజు ఒకవేళ మనం కూడా అటువంటి బలహీనపరచు ఆత్మను కలిగి ఉంటే మనం కూడా ఎప్పటికీ బలహీనులముగానే మిగిలిపోతాం. ఒకవేళ ఈ రాత్రి దేవుని ఆరాధించాలనే ఆశ, ఆసక్తి మనకుండి కూడా ఆరాధించలేకపోతున్నాం. వాక్యం చదవాలని ఉన్నా వాక్యం చదవలేకపోతున్నాం. ప్రార్థన చేయాలని ఉన్నా ప్రార్థన చేయలేకపోతున్నామంటే ఏ ఏ ఆత్మ ఉన్నట్టు మనకు కూడా బలహీనపరిచే ఆత్మ. ఈరోజు ఈ బలహీనపరిచే ఆత్మ అనేకులను పట్టి పీడిస్తూ ఉంది. ప్రతి విషయంలో బలహీనపరుస్తుంది. కష్టపడి పని చేసుకొనివ్వకుండా అనారోగ్య పాలు చేస్తుంది. కష్టపడి దేవుని మందిరానికి రాకుండా ఏదో ఒక పని పెట్టేస్తుంది. ఏదో ఒక విధంగా మనల్ని బలహీనపరచాలని, ఆత్మీయంగా ఎదగకుండా, ఆశీర్వదించబడకుండా, దేవునికి దగ్గర కాకుండా ఏం చేస్తుంది ఈ ఆత్మ? బలహీనపరుస్తుందని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు ఎంతమంది ఈ బలహీనపరచు ఆత్మ చేత బలహీన పరచ బలహీనపరచబడుచున్నారో ఈ రాత్రి ఆలోచన చేయండి. కొన్ని కొన్ని రకాల బలహీనతల చేత అపవాది మనల్ని బలహీనపరుస్తాడు. ఒక్కొక్కరికి ఒక్కో వీక్నెస్, ఒక్కొక్కరికి ఒక్కో బలహీనత, ఒక్కొక్కరికి ఒక్కో చోట అదొక వీక్ పాయింట్. అక్కడ ఖచ్చితంగా లొంగిపోయే ప్రమాదం ఉంటుంది. సాతానుగాడికి తెలుసు మనం ఎక్కడ లొంగుతాము, ఎక్కడ పడిపోతాము. సాతానుగాడికి బాగా తెలుసు. అందుకే మనల్ని ఎక్కడ బలహీనపరచాలో అక్కడ బలహీనపరుస్తాడు. దేవుని మందిరానికి రావాలని ఆసక్తి ఉందనుకో, ఏదో ఒక పని పెట్టేస్తాడు. నువ్వు వెళ్ళనివ్వకుండా నిన్ను అడ్డుకోవాలని, అడ్డుపడాలని, నువ్వు ఆశీర్వదించబడకుండా ఏదో ఒక విధంగా దేవునికి దూరం చేయాలని, అపవాది నిన్ను బలహీనపరచాలని బలహీనపరచు ఆత్మచేత నిన్ను బలహీనపరుస్తాడు. ఒకవేళ ఈరోజు ఇంకా బలహీనంగా ఉన్నావంటే, ఆత్మీయంగా నువ్వు ఎదగలేకపోతున్నావంటే, వాక్యాన్ని చదవలేకపోతున్నావు, ప్రార్థన చేసుకోలేకపోతున్నావు, పాటలు పాడలేకపోతున్నావు, మందిరానికి రాలేకపోతున్నావు అంటే దానికి అంతటికీ కారణం ఏంటంటే బలహీనపరచు ఆత్మ. ఈరోజు ఒకవేళ మనకు కూడా ఈ బలహీనపరచు ఆత్మ ఒకవేళ ఉందేమో, అందుకే మనం ప్రతి విషయంలో బలహీన పడిపోతున్నామేమో ఒకసారి ఆలోచన చేయండి. మందిరం అనగానే కొన్ ఒకప్పుడు సంతోషముతో ఆనందముతో వచ్చేవాళ్ళం, ఆసక్తితో వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏదో బాధ్యతగా, ఏదో వెళ్ళాలంటే వెళ్ళాలన్నట్టుగా వస్తున్నాం మేము. ఒకప్పుడు పాటలు ఉజ్జీవంగా పాడేవాళ్ళం, ఇప్పుడు ఏదో పాడాలంటే పాడాలన్నట్టుగా. ఒకప్పుడు పది పదహైదు అధ్యాయాలు చదివేవాళ్ళం, కనీసం ఇప్పుడు చదవగలుగుతున్నాం. అదైనా ఆలోచన చేయండి. దాని అంతటికి కారణం ఏంటంట? బలహీనపరిచే ఆత్మ నిన్ను బలహీనపరుస్తూ ఉంది. ఆ నడుముంగిపోయిన స్త్రీని ఎలాగైతే బలహీనపరిచి లొంగ తీసుకునిందో, ఈరోజు అపవాది మనకున్నటువంటి మన వీక్ను బట్టి, మనకున్నటువంటి బలహీనతలను బట్టి అది బలహీనపరుస్తూనే ఉంటుంది. అయితే దేవుని దగ్గరకు వచ్చి మనం కూడా దేవుని సన్నిధిలో కనిపించగలిగితే, ఆమెకు అంత బలహీనత ఉన్నా ఎక్కడుందంటే ఆమె సమాజ మందిరములో ఉంది, దేవుని ఆలయములో ఉంది, దేవుని మందిరములో ఉంది. సాతానుడు బలహీనపరుస్తూనే ఉన్నాడు, కానీ ఆమె దేవుని మందిరానికి మాత్రం రాకుండా ఉండలేకపోయింది. ఈరోజు ఒకవేళ మనం కూడా ఈ బలహీనపరచు దయ్యము చేత బలహీనపరచబడుతూ ఉన్నామేమో, ఎక్కడో ఒక చోట పాపానికి చోటిచ్చి, ఎక్కడో ఒక చోట తలంపులలోనైనా, ఆలోచనలలోనైనా, మాటలలోనైనా, క్రియలలోనైనా, ఊహలలోనైనా ఎక్కడో ఒక చోట బలహీనపరచబడుతున్నామేమో. ఆ బలహీనతను బట్టి దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడో దుఃఖపడతాడో ఆలోచన చేయండి. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఈ రాత్రి బలహీనపరచు ఆ దయ్యము, ఆ ఆత్మ గనక పట్టి ఉన్నవారైతే దాని నుంచి విడిపించుకొని దేవుని ద్వారా విడుదల పొందాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మొదటిగా ఏ ఆత్మ అంట? పగ తీర్చుకునే ఆత్మ ఒకవేళ మనలో ఉందేమో పరీక్షించుకునండి. రెండవదిగా గాఢ నిద్రాత్మ కలగజేసేటువంటి ఆత్మ ఒకవేళ మనకు ఉందేమో. మూడవదిగా బలహీనపరిచేటువంటి ఆత్మ ఉందేమో ఒకసారి పరీక్షించుకుందాం. అందుకే ఆయన శిష్యులను అడిగాడు, మీరు ఎట్టి ఆత్మ కలిగి ఉన్నారో మీరు ఎరుగరు అన్నాడు. ఈరోజు మనం కూడా దేవుని బిడ్డలమే, దేవుని పిల్లలమే అనుకుంటున్నాం. కానీ ఒకవేళ మనం ఏ ఆత్మ కలిగి ఉన్నామో ఒకసారి మనల్ని మనమే పరీక్షించుకుందాం. ఒకవేళ బలహీనపరచు ఆత్మ ఉన్నా, గాఢ నిద్ర ఆత్మ ఉన్నా, పగ తీర్చుకునే ఆత్మ ఉన్నా, ఈరోజు ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడి అడుగుదాం, నన్ను క్షమించు ప్రభు అని మనమందరం మన మనసు మార్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ఆఖరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవుడా, మీ ఉన్నతమైన, శ్రేష్టమైన, అత్యున్నతమైన, అతి మనోహరమైన పాదములకు వేల కొలది స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం ప్రభువా.
ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధికి చేరువచ్చిన మా అందరితో తండ్రి మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. నీ వాక్యపు వెలుగులో మా జీవితాలను సరిచేసుకోవడానికి మీరు అనుగ్రహించిన గొప్ప సమయాన్ని బట్టి మీకే స్తోత్రాలు ప్రభువా, నీకు స్తోత్రాలు. నిజముగా ఒకవేళ తెలిసి తెలియక మేము కూడా ఎక్కడైనా ఒక మూల పగ తీర్చుకునే ఆత్మను కలిగి ఉన్నామేమో, అందుకనే ఇతరులను క్షమించలేకపోతున్నామేమో, ఇతరులతో సమాధాన పడలేకపోతున్నామేమో, ఇంకా పగ తీర్చుకోవాలనే ఆశలు ఆలోచనలు మాలో ఉన్నాయేమో, దయతో మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తుంటున్నాం నాయనా. ఒకవేళ నీ మందిరానికైతే రాగలుగుతున్నాం కానీ వాక్యాన్ని విననివ్వకుండా, హృదయపూర్వకంగా మిమ్మల్ని ఆరాధించకుండా, నీ సన్నిధిలో ఉన్న సంపూర్ణ సంతోషమును అనుభవించనివ్వకుండా గాఢ నిద్రాత్మ ఒకవేళ మమ్మల్ని పట్టి ఉందేమో, దయతో మమ్మల్ని క్షమించి మెలకువగలిగి జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఒకవేళ మాలో కూడా బలహీనపరచు దయ్యముందేమో, అందుకే బలహీనపడిపోయి ఆత్మీయంగా ఎదగలేకపోతున్నామేమో, ఫలించలేకపోతున్నామేమో, దయతో మమ్మల్ని క్షమించి ఆ బలహీనపరచు ఆత్మ నుంచి మమ్మల్ని విడిపించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. విత్తబడిన వాక్యం విన్న వారందరి హృదయాలలో ఫలింపజేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ వాక్యాన్ని విన్న వారందరూ వారి హృదయాలను పరీక్షించుకొని ఎట్టి ఆత్మను వారు కలిగి ఉన్నారో తండ్రి పరీక్షించుకొని పరిశీలన చేసుకొని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలోని మెండైన దీవెనలు చేరువచ్చిన బిడ్డలందరిపై కుమ్మరించి నడిపించుమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొని పొందుకొని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.